నాకు ముందుగా నడచితివే ప్రధాన యాజకుడా. నాకు ముందుగా నడచితివే ప్రధాన యాజకుడా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నివాస స్థలమును నీ సేవకులకు ఆశీర్వాదకరమగునట్లుగా ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
కృపలో నను దాచితివే క్షేమాధారమై. నీ అడుగు జాడలే నాకు త్రోవలుగా, నీ క్షేమ సౌభాగ్యమే నాకు ధన్యతగా. నీ అడుగు జాడలే నాకు త్రోవలుగా, నీ క్షేమ సౌభాగ్యమే నాకు ధన్యతగా. నిత్య సంకల్పమే నీవు నన్ను నడిపించుట, నిత్య సంకల్పమే నే నిన్ను స్తుతించుట.
ఆమేన్.
నామమున దీవిస్తూ ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచుదాం.
ఆమేన్.
అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచుదాం.
నాకు ముందుగా నడిచితివే ప్రధాన యాజకుడా, నీదు కృపలో నను దాచితివే క్షమాధారమై. ఆవరించే కారు మేఘము మూయబడనే ముందర మార్గము, ఆవరించే కారు మేఘము.
దేవుని మాటలు చెప్పినప్పుడు ప్రభు నమ్ముకోవాలి, నరకం గురించి.
ప్రభుత్వం మెచ్చుకోవాలని వీళ్ళు ఆ నిర్ణయంలోకి వచ్చారు. వెంటనే మేరక గారు ఒక మాట అన్నారు, ఈ నిర్ణయము దేవుని యొద్ద నుండి వచ్చింది కాదు, డైరెక్ట్ సైతాన్ దగ్గర నుంచి వచ్చింది అని చెప్పి.
సహవాసం బిడ్డలు, ఇదిగో దైవజనులు అందరిని బట్టి మీకు స్తోత్రం. సహకరించిన ఊరి ప్రజలందరి కొరకు, ప్రాంతవాసుల కొరకు, ప్రభుత్వాల కొరకు, ప్రభుత్వపు పనివారి కొరకు స్తోత్రం. మీరే దీవించండి, పరిచర్య చేసిన బిడ్డలు ఆశీర్వదించండి. ప్రభువా, తిరిగి వెళుతుండగా చక్కటి ఆతిథ్యముతో, సంతోషముతో, మందిరపు దీవెనలతో తిరిగి వెళ్ళడానికి మీరు సహాయం చేయండి. మీరే మహిమ పొందమని, దీవించమని యేసయ్య పేరిట అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదాన్ని తీసుకుందాం. సేవకులు మనకు ఆశీర్వాదాలు ఇస్తారు.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సకల పరిశుద్ధులకు చేరి వచ్చిన ప్రతి బిడ్డకు, నూతన మందిరమునకు, ఈ గ్రామమునకు, దైవజనులకు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
మూయబడనే ముందర మార్గము, అపజయ భారము అలుముకొనెను, అపజయ భారము అలుముకొనెను. అగ్ని స్తంభమై నడిపితివే జయనాదముతో. నిత్య సంకల్పమే నీవు నన్ను నడిపించుట, నిత్య సంకల్పమే నిన్ను స్తుతించుట. నాకు ముందుగా నడిచితివే ప్రధాన యాజకుడా, నీదు కృపలో నను దాచితివే క్షమాదారమై.